హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో ఏమిటంటే, ఆల్రెడీ తమ్నేల్ చూస్తానే మీకు అర్థమై ఉంటుంది కదండి. భర్తకు తెలియకుండా భార్య, భార్యకు తెలియకుండా భర్త డబ్బులు ఖర్చు చేస్తే జరిగేది ఇదే అన్న వీడియో అయితే నేను ఈరోజు చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. భార్యకు తెలియకుండా భర్త ఖర్చు చేయకూడదు, అదేవిధంగా భర్తకు తెలియకుండా భార్య ఖర్చు చేయకూడదు. ఇద్దరు కలిసి ఖర్చు చేయాలి. అదే ఎలా అండి, ఎలా జరుగుతుంది? భర్తకు తెలియకుండా నేను ఖర్చు పెట్టాలంటే మా వారు ఇంటి దగ్గర ఉండడు కదా, లేదంటే ఆవిడకు తెలియకుండా నేను ఖర్చు చేయాలంటే నా ఆవిడకు ప్రతిదీ నేను చెప్పలేను కదా అని మీకు డౌట్ రావచ్చండి. నిజమేనండి, ఇలాంటి డౌట్స్ అయితే వస్తుంటాయి. బట్ మనమైతే ఎక్కడ ఎంత ఖర్చు పెట్టాము, ఈరోజు నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంత డబ్బులు ఖర్చు అయింది, ఫలానా చోట ఫలానా డబ్బులు ఖర్చు పెట్టాను అని భార్య భర్తకు చెప్పాలి. అదేవిధంగా భర్త కూడా నేను ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంత డబ్బులు ఖర్చు పెట్టాను అని భర్త కూడా భార్యకు చెప్పాలి. అలా చెప్పినప్పుడు ఒకరికి తెలియకుండా ఒకరు డబ్బులు ఖర్చు చేసే పని ఉండదు. అదేవిధంగా ఒకరు ఖర్చు చేసేటప్పుడు ఇంకొకరు సమర్థించేటటువంటి స్వభావం కూడా వస్తుంది. ఈరోజు నేను ఒక వంద రూపాయలు ఇలా ఖర్చు చేయాలనుకుంటున్నాను అని మనము భర్త కానీ భార్య కానీ బా సంభాషిస్తున్నప్పుడు, ఈరోజు ఆ వంద రూపాయలు ఖర్చు వద్దులేండి, ఈరోజు అది అవసరం లేదు అని ఒకరికొకరు చెప్పుకునేటటువంటి సందర్భంలో మనం ఉండాలి. మనం అలా చెప్పగలిగితేనే వాళ్ళు మనల్ని అలా ఒకరికొకరు సమర్థించుకోగలుగుతారు. అలా కాకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఖర్చు చేసుకుంటూ వెళ్తే భార్య దగ్గర ఉన్న ఖర్చులకు ఇచ్చిన డబ్బులు భార్య తనకిష్టం వచ్చినటువంటి చీరలు కొనడం, తనకి ఇష్టం వచ్చినటువంటి రోల్డ్ గోల్డ్ వాటిని కొనడం, తర్వాత తనకు నచ్చిన విధంగా దానిని బ్యూటీ పార్లర్కి, అదేవిధంగా ఇంకా అనేకమైన ఖర్చులు, చెప్పనోటివి కొన్ని, చెప్పినోటివి కొన్ని, తెలిసి కొన్ని, తెలియక కొన్ని, ఇలా ఖర్చు చేసినామంటే ఇంకా మనకంటూ భర్త అయితే డబ్బులు ఇవ్వరు. ఎందుకంటే మనం అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తున్నామని. ఇంకా అదేవిధంగా భర్త కూడా తన వ్యసనాలకు అలవాటు పడి, అదేవిధంగా తన డబ్బులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాడు, ఏదైనా బిజినెస్లో ప పెట్టి నష్టపోవడం, అదేవిధంగా ఇంకా కొన్ని అనేకమైన కారణాలు ఉంటాయి. అలాంటప్పుడు మనము నేను ఈరోజు ఇంత డబ్బులు పలానా చోట బిజినెస్లో పెట్టాలనుకుంటున్నా అని చెప్పినప్పుడు భార్య సలహా మేమెందుకు తీసుకోవాలి అని అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కోసారి మనకు తోచినటువంటి ఐడియా, మనకు తోచినటువంటి ఒక ఏదైనా విషయము మన ఇంట్లో మన భార్య నుంచి తెలుసుకోవడం కూడా మంచిదే. ఒక్కోసారి మనకు కూడా తెలియకుండా ఉంటాయి, తెలియకుండానే అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతుంది. అలాంటప్పుడు ఇద్దరికి కలిసి ఖర్చు పెట్టామంటే ఒకరినొకరు సమర్థించుకుంటారు. ఇంకా అదేవిధంగా పిల్లల విషయం వస్తే పిల్లల విషయంలో కూడా మనము చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఈరోజు పిల్లలకి నేను ఒక డ్రెస్ కొనాలా అనుకుంటున్నాను అని మన భర్తతో మనం చెప్పినప్పుడు ఇంత రేట్లో కొందాం అని చెప్పి ఆయన అంటాడు. అప్పుడు ఆయన మాటను మనం డ్రెస్ కొనాలా అన్న మాట ఆయన ఓకే చేసినప్పుడు ఇంత రేట్లోనే కొందామన్నటువంటి ఆయన మాటను కూడా మనం రెస్పెక్ట్ చేయాలి. అలా చేయగలిగినప్పుడే మన దగ్గర కొం కొంతలో కొంతైన డబ్బులు మన దగ్గర మిగులుతుంది. ఇంకా అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను ఎక్కడి ఖర్చు పెడుతున్నాం అనేది, ఎంత ఖర్చు పెడుతున్నాం అనేది ప్రతిరోజు ఈవినింగ్ అంతా వాట్సాప్లో మనం ఇప్పుడు హ్యాపీగా వాట్సాప్ ఉంది కదండి, ఇద్దరికి కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ ఇద్దరు ఎంత ఖర్చు పెడుతున్నారు కనీసం మాట్లాడుకునే సమయం లేనప్పుడు ఇలా గ్రూప్లో షేర్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఒకరికి తెలియకుండా ఒకరు డబ్బులు ఖర్చు చేసేటటువంటి అవసరమైతే రాదు. ఇంకా తర్వాత ఒకరికి తెలియకుండా ఒకరు డబ్బులు ఖర్చు చేశారంటే జరిగే పరిణామాలకు ఇద్దరూ కారణమవుతారండి. ఒకరే స్ట్రెస్కు గురికారు, ఇద్దరూ స్ట్రెస్కు గురి అవుతారు. ఒకరే అప్పుల పాలవ్వరు, కుటుంబం మొత్తం అప్పుల పాలవుతుంది. అలాంటప్పుడు మనము ఇద్దరము బాధ్యత తీసుకోవాలి. ఒకరం ఒకరం ఇంటి బాధ్యతను తీసుకోవాలి, ఒకరు బయటి బాధ్యతలన్నిటినీ తీసుకోవాలి. షేర్ చేయండి, భార్యలకు కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది అని తెలుస్తుంది. ఇంత డబ్బులు ఖర్చు పెట్టావా, ఇంత అయిపో చేసినావా అని భార్యలు మిమ్మల్ని ప్రశ్నించేటటువంటి అవసరం రాదు. ఇంకా అలాగే ఇంకా కొంతమంది భర్తలు ఎంత జీతం వచ్చేది కూడా కనీసం భార్యలకు చెప్పనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలా కాకుండా మన ఇంట్లో భార్యకు నాకు ఇంత జీతం వస్తుంది, దీన్ని మనం ఏ విధంగా ఖర్చు పెడదాము, ఇంటికి ఎంత ఖర్చు పెట్టుకుందాం, సేవింగ్స్కి ఎంత డబ్బులు సేవింగ్స్ చేద్దాం, అదేవిధంగా మన యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ కొరకు మనం ఎంత డబ్బులు ఖర్చు పెడదాం అని ఇద్దరు కూర్చొని డెసిషన్ తీసుకున్నారంటే రెండు పాయింట్స్ వస్తాయండి. మనం ఒక్కరమే ఆలోచన చేస్తామంటే ఒక పాయింట్ మనకు వస్తుంది. అలా కాకుండా మన జీతాన్ని మనము ఎన్ని విధాలుగా ఖర్చు చేయాలి, ఎన్ని విధాలుగా సేవ్ చేసుకోవాలి అని మనము ఆ ఇద్దరం కూర్చొని ఆలోచన చేసి నా శాలరీ ఇంత అని మనము ఇంట్లో వాళ్ళకు తెలియచెప్పినప్పుడు రెండు మాటలు మనకు వస్తాయి కదండి. అప్పుడు మనకు బెనిఫిట్ ఉంటుంది. అలా ఇంకా భార్యలకు చెప్పక అప్పుల పైన అయిన వాళ్ళు ఇంకా చాలామందే ఉన్నారండి. తెలిసి కొంత డబ్బులు ఖర్చు పెడతారు, భార్యలకు తెలిసి కొంత డబ్బులు ఖర్చు పెడతారు, తెలియకుండా కొంత డబ్బులు ఖర్చు పెడతారు. అలాగే భార్య కూడా తెలిసి డబ్బులు ఖర్చు పెడుతుంది, తెలియకుండా ఖర్చు పెడుతుంది. అలా కాకుండా ఒక ఐదు వందల రూపాయలు నీ దగ్గర ఉందంటే ఆ ఐదు వందల రూపాయలకు జవాబుదారితనం మన దగ్గర ఉండాలండి. ఆ ఐదు వందలు నేను ఎందుకు ఉపయోగించాను, దాన్ని దేని కొరకు ఉపయోగించాను అని మన భర్తకు మనము ధైర్యంగా చెప్పేటటువంటి గుణము మనలో ఉండాలి. ఎందుకంటే మనం వేస్ట్గా ఖర్చు పెడితే అతనికి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుందేమో అని చెప్పేసి చెప్పకుండా దాచిపెట్టకుండా మనం ఖర్చు పెట్టిన దాన్ని మనం మన భర్తకు చెప్పామంటే అతడు మనల్ని సపోర్ట్ చేస్తాడు. అదేవిధంగా భర్త ఖర్చు పెట్టిన దాన్ని భార్యకు చెప్పాడంటే తను కూడా మనకు సపోర్ట్ చేస్తుంది. అలా కాకుండా మనం ఏం చేస్తామంటే తెలియకుండా ఖర్చు పెట్టి దానికి జవాబు చెప్పాల్సి వస్తుందేమో అని చెప్పేసి ఆ డబ్బులను చెప్పకుండానే మనము ఖర్చు చేసి అప్పుల పాలైతే అవుతాం. అలా కాకుండా ఇద్దరూ కలిసి బాధ్యత తీసుకొని, ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకొని ఒక స్టెప్పు ముందుకేసినారంటే మూడు పువ్వులు ఆరు కాయలుగా మన కుటుంబము, అదేవిధంగా మన సంసారము, అదేవిధంగా మన దగ్గర డబ్బు కూడా వర్ధిల్లుతుందండి. ఒకరి నిర్ణయం, ఒక్క డెసిషన్ ఎప్పుడూ తీసుకోకూడదు. ఏ విషయంలో అయినా కానీ రెండు డెసిషన్లు తీసుకోవాలి. అది బయట నుంచి సలహా తీసుకునే బదులు బయట ఎంతమందికో చెప్పి సలహాలు అడుగుతుంటాం, కానీ ఇంట్లో ఉన్నటువంటి భర్తకు అడగము, అదేవిధంగా భర్త భార్యను అడగడు. అలా కాకుండా ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకొని మనం ప్రతి రూపాయిని ఖర్చు పెట్టామంటే మన కుటుంబం కంటే బెస్ట్ కుటుంబము, మన దగ్గర ఉన్నంత డబ్బులు ఇంకెవ్వరు దగ్గర ఉండదండి. సో ఇద్దరం ఒకరి మీద ఒకరం నమ్మకంతో డబ్బులు చేతికి కూడా ఇచ్చుకోగలుగుతాం. అలా అనమాట. ఒకరికి తెలియకుండా ఒకరు డబ్బులు అయితే అస్సలు ఖర్చు పెట్టద్దండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.